Hi friends, welcome back to my channel. ఈరోజు మేము వచ్చింది ఒక చాలా బ్యూటిఫుల్ బీచ్ రిసార్ట్కి. ఎంటర్ అవ్వగానే చుట్టూ గ్రీనరీ, ఫ్రెష్ ఎయిర్, ఇంకా దూరం నుంచి సముద్రం అలలు శబ్దం వినిపిస్తోంది. ఇక్కడ చూశారు కదా, ఈ గ్రీనరీ చూడండి ఎంత బాగుంది. మొత్తం టెంకాయ చెట్లు ప్లస్ పూల చెట్లు, చాలా వివిధ వివిధ విధాల చెట్లు అన్నీ ఇక్కడే ఉన్నాయండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఎంట్రన్స్ స్టాచ్యూ అనమాట, లెపార్డ్ది. చూసారు కదా, ఇక్కడికి వచ్చింది ఫస్ట్ మనము టికెట్ తీసుకోవాలి. ఇక్కడ టికెట్ తీసుకున్న తర్వాత మనకి ఎంట్రీ ఉంటుంది.
Sorry, this is the bandage now. We are entering inside here. Okay, let's go.
ఇప్పుడు మేము రిసార్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంట్రీ నుంచి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పక్కన ఈ green landscapes, neatly maintain gardens చాలా ప్లెజెంట్ ఫీలింగ్ ఇస్తున్నాయి. ఇక్కడ చూసామనుకో క్యాంటీన్, ఇక్కడ ఫుడ్ ఏరియా కూడా ఉంది. బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ అన్నీ ఇక్కడే అవైలబుల్ అంట. ఫుడ్ స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. ఇటువైపు చూడండి, ఇవి రిసార్ట్ రూమ్స్. డిజైన్ చాలా నీట్గా ఉంది. పీస్ఫుల్ స్టేకి పర్ఫెక్ట్. ఫ్యామిలీతో రావాలంటే ఈ రూమ్స్ రియల్లీ కంఫర్టబుల్ అనిపిస్తున్నాయి. బీచ్కి వచ్చినప్పుడల్లా ఇదొక ఫీలింగ్. అసలు ఆ విశాలమైన బీచ్ వైపు చూస్తుంటే మనసులో ఉన్న అన్ని టెన్షన్స్ అలలతో పాటు నెమ్మదిగా కరిగిపోతున్నట్టు ఉంటుంది. ఏ మాటలు అవసరం లేదు, ఏ ఆలోచన అవసరం లేదు. ఈ క్షణంలో కేవలం సముద్రాన్ని చూస్తూ మనల్ని మనం మర్చిపోవడమే చాలు అనిపిస్తుంది. అసలు చూడండి, ఈ చల్లని గాలి, అలల శబ్దం, దూరంగా కనిపించే హొరైజన్, ఇవన్నీ కలిసి మనసుకు ఒక కొత్త శాంతిని ఇస్తున్నట్టు అనిపిస్తుంది. చూశారు కదా, ఇక్కడ కొబ్బరి బొండాలు అయితే అమ్ముకుంటున్నాడు అతను. ఇక్కడ చూశారు కదా, ఇదే ఈ బీచ్కి అందము. అసలు ఇక్కడ సముద్ర జీవుల యొక్క చిప్పలండి ఇవన్నీ. చూశారు కదా, ఇక్కడ లోకల్ పీపుల్స్ అయితే ఈ విధంగా అమ్ముకుంటున్నారు. చాలా బాగా కలర్ఫుల్గా, చిన్నగా, పెద్దగా అన్నీ ప్రతి ఒక్కటి కూడా. అక్కడ చూసాం కదా శంఖాలు, అవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈ ఓపెన్ స్పేస్, ఫ్రెష్ ఎయిర్ మనసుకి ఆటోమేటిక్గా కామ్ అయిపోతుంది. ఇసుక మీద నడుస్తుంటే ఈచ్ స్టెప్ కూడా రిలాక్స్ ఫీల్ ఇస్తుంది. ఫీట్ కింద వెట్ శాండ్, పక్కన వేవ్ సౌండ్, సింపుల్ థింగ్స్ కానీ ఫీలింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్లోకి దిగుతున్నాను. ఈ చూడండి, ఈ నీరు ఎంత కూల్గా ఉందో. ఫస్ట్ వేవ్ తగిలిన వెంటనే ఫుల్ రిఫ్రెష్ ఫీలింగ్. ఇలా కొద్దిసేపు అలలతో ఆడుకుంటూ నిల్చుంటే మెన్కి కావాల్సిన రియల్ బ్రేక్ అదే. Work stress, daily routine, phone tensions అన్నీ ఇక్కడ కొద్దిసేపు ఫర్గెట్ అవుతాయి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా బీచ్కి వస్తే షోర్ మీద నడవడం, కాస్త వాటర్లోకి వెళ్ళండి, వేవ్స్ని ఫీల్ అవ్వండి. Trust me, mind and body రెండు రీసెట్ అవుతాయి. ఇప్పుడు నేను ఈ అలలతో ఆడుకుంటున్నాను. చూడండి ఎలా వచ్చి కాళ్ళను తాకుతున్నాయో. ఒక అల వస్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. దాంతోపాటు మన టెన్షన్స్ కూడా నెమ్మదిగా పోతున్నట్టు అనిపిస్తుంది. నీరు చాలా చల్లగా ఉన్నాయి. అలలు తగిలిన ప్రతిసారి బాడీ మొత్తం ఫ్రెష్ అయిపోతుంది. ఇలా కొద్దిసేపు అలలతో ఆడుకున్న తర్వాత మైండ్ ఫుల్ రిలాక్స్ అయ్యి, నో స్ట్రెస్, నో ప్రెజర్, కేవలం సీ అండ్ మీ. ఫ్రెండ్స్, ఇలాంటి మూమెంట్ లైఫ్లో తప్పక ఎక్స్పీరియన్స్ చేయాలి. సింపుల్గా ఉండి చాలా పవర్ఫుల్గా ఫీల్ అవుతారు.
చూసి ఒకసారి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ బీచ్కి వెళ్ళిన తర్వాత రిలాక్స్ అవ్వండి. మెన్స్ మోస్ట్లీ చాలా రిఫ్రెష్ అవ్వాలి. ఇలా కొద్దిసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇట్లా సీ షోర్ మీద నడుచుకుంటూ వెళ్ళాము. చూసారు కదా, కొంతమంది వాటర్లో ఆడుకుంటున్నారు, ఇంకొంతమంది వచ్చేసి ఎంజాయ్ చేస్తున్నారు. ఆ షోర్ మీద అలలు తాగుతూ, వేవ్స్లో ప్లే చేస్తూ ఫన్ మూడ్లో ఉన్నారు. ఇంకొందరు షోర్ మీద నడుస్తూ రిలాక్స్ అవుతున్నారు. ఇంకొంతమంది షోర్ దగ్గర చిన్న స్టాల్స్లో టాయ్స్, బొమ్మలు అమ్ముకుంటూ, కిడ్స్కి టాయ్స్, అడల్ట్స్కి స్నాక్స్, ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు అందరు ఇక్కడ. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి టెంకాయ మువ్వ. అసలు ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. అతను కోస్తా అంటేనే చాలా స్మూత్గా కట్ అయిపోతుంది. ఇది ఇక్కడ చాలా దొరుకుతుందంట, నాకు తెలియదు. ఇక్కడ చూసిన తర్వాత మనం మన ఊర్లలో అయితే తాటి మువ్వ ప్లస్ ఇవి ఈత మువ్వలు తినింటాం. ఇది తిన్న వెంటనే చాలా స్వీట్ అండ్ వగరు వగరుగా చాలా బాగుండింది. ఒకసారి చూడండి. బీచ్లో కొద్దిసేపు రిలాక్స్ అయ్యాం. ఇప్పుడు మన నెక్స్ట్ స్టాప్ స్విమ్మింగ్ పూల్. చూడండి, ఇప్పుడైతే స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్తున్నాను. చూపిస్తా చూడండి ఎలా ఉంటుందో. ఇక్కడైతే ఎలా మెయింటైన్ చేశారో, చాలా క్లీన్ అండ్ ఫ్రెష్ వాటర్. బీచ్లో వేవ్స్తో ప్లే చేసిన తర్వాత ఇక్కడ స్టెప్ వేసేలోనే ఫుల్ రిఫ్రెష్ అనిపిస్తుంది. ఇక్కడ వాటర్ చాలా cool and neat and calm, రిలాక్స్గా స్విమ్ చేయడం, ఫ్లోటింగ్ అవ్వడం చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. Friends, beach plus pool combination ఇది పర్ఫెక్ట్ డే ప్లాన్ అని ఫీల్ అవుతుంది. బీచ్లో న్యాచురల్ వేవ్స్, పూల్లో క్లీన్ అండ్ కామ్ వాటర్, రెండు ఎక్స్పీరియన్సెస్ని ఎంజాయ్ చేయవచ్చు. ఇంకా ఇక్కడ డ్రింక్స్, స్నాక్స్, లాంజ్ ఏరియా కూడా ఉంది. So relax plus refresh plus fun, all in one and experience. Next, ఇప్పుడే పూల్లో కొద్దిసేపు చిల్ అయ్యాక అటు ఇటు తిరుగుతున్నా, కొద్దిసేపు ఎంజాయ్ చేస్తున్నా, పక్కనోళ్ళు ఎలా స్విమ్ చేస్తున్నారు అనేది. అలా అయిన తర్వాత కొంతమంది అమ్మాయిలు వచ్చేసి నేను కూర్చున్న చోటికి వచ్చి వాళ్ళు ఏదో డిస్కషన్ చేశారు, ఫొటోస్ అవి ఇవి అని. చూశారు కదా. వచ్చిన తర్వాత నేను వాళ్ళతో కొద్దిసేపు బాతాగాని దొబ్బా. ఆ తర్వాత మళ్ళీ బీచ్కి అయితే ఎంటర్ అయిపోయినాను. చూశారు కదా, మళ్ళీ బీచ్కి వెళ్ళేసి మళ్ళీ స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్దాం మనము. ఇప్పుడైతే ఈ లోకల్ పర్సన్ వచ్చేసి వేవ్ బోర్డ్ తీసుకొని లోపల అయితే వెళ్తున్నాడు. చూసారు కదా, మేము ఆల్రెడీ అతని ముందర వచ్చేసి వెళ్తున్నాను, వేవ్స్తో ఆడుకుంటున్నాను. చూడండి ఎలా అయితే వెళ్తుందో ఆ వేవ్ బోటు, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ అందరూ ఫారినర్స్, లోకల్స్ అందరూ ఎంజాయ్ చేస్తుంటారు ఇలాంటి ప్లేసెస్లో. చూసారు కదా, ఇప్పుడు ఎత్తి అవతల వేసేస్తుంది. సో ఫన్నీ అసలు. మళ్ళీ అతను దాన్ని లేపి మళ్ళీ లోపలికి వెళ్తాడు. చాలా సూపర్గా ఉంటుంది ఎక్స్పీరియన్స్ మాత్రం. మీరు బీచ్కి వెళ్తే మాత్రం ఇలాంటి ఎక్స్పీరియన్స్ని మిస్ అవ్వకండి. చాలా అద్భుతంగా అండ్ బ్యూటిఫుల్గా అండ్ రిలాక్స్డ్గా ఉంటుంది. ఒకసారి చూసారు కదా, అంతా ఫారినర్స్ కూడా చూసారా. నేను ఒక చైనా మామ, మా చైనా మామతో ఎంజాయ్ చేస్తున్నా అక్కడ. చూడండి లోపల ఎంత లోపల వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి కొంతమంది ఫారినర్స్ వచ్చేసి రిలాక్స్ అయ్యి లోపల స్విమ్ చేసుకొని బయటకు అయితే వస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ అయితే స్విమ్మింగ్ పూల్కి వచ్చేస్తున్నాం. స్విమ్మింగ్ పూల్కి ఇంకా ఫైనల్ ఈవినింగ్ అవుతుంది కాబట్టి కొంచెం స్నాక్స్ తినేసి తర్వాత కొంచెంసేపు స్విమ్మింగ్ చేసిన తర్వాత మనమైతే బయలుదేరిపోవాలనుకుంటున్నాం. అందుకనేసి ఇప్పుడు మళ్ళీ స్విమ్మింగ్ పూల్కి వచ్చేస్తున్నాం ఫైనల్గా. చూసారు కదా, ఇప్పుడైతే స్నాక్స్కి ఫిష్ ఆర్డర్ ఇచ్చాం. ఫిష్ ప్లస్ పొటాటో చిప్స్. చూడండి, చాలా బాగుంది అసలు. రోస్టెడ్ చాలా చూడ్డానికైతే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడైతే తింటున్నాను. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అసలు, అద్భుతం అండి. బాగా రోస్ట్ చేస్తున్నారు ఆయిల్లో. ఇప్పుడు మళ్ళీ రిలాక్స్ అయ్యి లాస్ట్లో ఫైనల్గా బాగా ఇలా చూడు.